పంతొమ్మిది వందల యాభై సెప్టెంబర్ ఇరవై రెండున విడుదలైన పౌరాణిక చిత్రం ఎన్బి ప్రొడక్షన్స్ వారి తొలి చిత్రం మాయారంభ. ఎన్టీ రామారావు గారు నటించిన మొట్టమొదటి పౌరాణిక చిత్రం కూడా ఇదే. ఆయనది ఇందులో ప్రతినాయక ఛాయలున్న నలకూబరుడి పాత్ర. ఆయనకు జంట రంభగా నటించింది జి వరలక్ష్మి. కథలో మరొక జంట కళావతి విద్యాధరుడు. ఆ పాత్రల్లో నటించింది అంజలీదేవి, ఈలపాట రఘురామయ్య. ఇంకా ఈ చిత్రంలో నారదుడిగా సిఎస్ఆర్, శ్రీకృష్ణుడిగా కెవి శ్రీనివాస్ నటించారు. మరికొన్ని పాత్రల్లో జూనియర్ శ్రీరంజని, సురభి కమలాబాయి, కస్తూరి శివరావులు నటించారు. ఈ చిత్రానికి రచన చేసిన బలిజేపల్లి లక్ష్మీకాంత కవిగారు కపాలిక పాత్రలో తెరమీద కూడా కనిపిస్తారు. సంగీతం సమకూర్చింది ఓగిరాల రామచంద్రరావు గారు. ఈ సినిమా ద్వారానే గాయని స్వర్ణలత గారు తెలుగు ప్రేక్షకులకు తొలిసారి పరిచయమయ్యారు. ఈ సినిమాలో ఆమె కస్తూరి శివరావు గారితో కలిసి ఒక యుగళగీతం పాడారు. మద్రాసులోని న్యూటోన్ స్టూడియోలో కొంత భాగం, వాహినీ స్టూడియోలో మరికొంత భాగం షూటింగ్ జరుపుకున్న ఈ మాయారంభ చిత్రానికి దర్శకుడు టిపి సుందరం. ఈ సినిమా విజయవంతం కాలేదు.